మన మేడం గారు ట్వంటీ సిక్స్ జనవరిలో గేమ్స్ పెట్టడం జరిగింది. అందులో మీరు పార్టిసిపేట్ చేశారు కదా. ఈరోజు దానికి సంబంధించిన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మన ఫౌండర్ గారు మేడం గారు మీకోసం, తనకి ఎంత బిజీ ఉన్నా కానీ మీకోసం టైంని కేటాయించి ఇక్కడికి వచ్చారు. ఈ సమయాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాను మేడం గారికి.
ఈరోజు మన ట్రస్ట్ ద్వారా, లలిత రాఘవేందర్ ట్రస్ట్ ద్వారా మనము గణతంత్ర దినోత్సవ సందర్భంగా పురస్కరించుకొని మనము కొన్ని గేమ్స్ పెట్టడం జరిగింది. కబడ్డీ
షటిల్.
కబ కబడ్డీ ఉన్ను tenniquite, skipping, spoon and marble, carrom ఇవన్నీ పెట్టడం జరిగింది.
ఈరోజు ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని రావడం జరిగింది. ఇక్కడ పిల్లలందరికీ కంగ్రాచులేషన్. ఎందుకంటే ఫస్ట్ టైం నేను మనము మన ఇన్స్టిట్యూట్లో పెట్టడము, ఇది రెండో బ్యాచ్. దాదాపు సిక్స్టీ మెంబర్స్ దాకా మనం ఉచితంగా ఇది ట్రైనింగ్ ఇవ్వడం జరు- జరుగుతుంది. ఈ కంప్యూటర్సే కానివ్వండి, పైథానే కానివ్వండి, మీరు మంచి సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఫ్యూచర్లో మీ కాళ్ళ మీద మీరు నిలబడాలనేసి నేను ఆశిస్తున్నా. ఎందుకంటే నా ఎప్పుడూ ఆ, దీవెనలు ఉంటాయనేసి, బ్లెస్సింగ్స్ ఉంటాయనేసి పిల్ల పిల్లల పైన నేను తెలియజేస్తా ఉన్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు వచ్చేది శివరాత్రి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను. నాతో పాటు నాతో పాటు వచ్చిన మహిళా సోదరిమణులకు మరియు ఇక్కడ రోజు అర్చన గారు మరియు అనిల్ గారు వారి పర్యవేక్షణలో ఇదంతా బాగా జరుగుతుంది. మీరందరూ కూడా ఒక డిసిప్లిన్గా ఉండాలనేసి నేను విద్యార్థులకు నేను కోరుతున్నాను. ఫ్యూచర్ కూడా మంచి ట్రైనింగ్స్తో ఇంకా ట్రైనింగ్స్ ఇద్దామనేసి అనుకుంటున్నాము. తప్పకుండా మీరు మంచి ఉద్యోగాలు చేయాలనేసి కూడా నేను కోరుతున్నాను.
Second prize Divya.
దివ్యకు ఫస్ట్ రావాలి, సెకండ్ వచ్చింది.
ఖోఖోలో కబడ్డీలో
Congratulations.
Divya. Shuttle girls first Varshita. Fast రండమ్మా.
Okay.
Second Ritisha.
పిలవండి, ఇంకా పిలవండి.
Okay.
Boys first prize Subbu,
Subhash
Okay. Next madam.
second prize Rupan.
Next. Okay.
Carrom board girls Srivarshitha first, second Archana.
Okay.
Boys first Rakesh, second Murali. Murali.
Okay.
Chess first prize Mohan, second prize Vardhan.
వద్దా? Okay, right.
Vardhan second.
Okay.
Next kabaddi team Keerthi team. Keerthi team team అందరు రావాలి.
నా పేరు నిఖిత. నేను కోటగిరి నుండి వచ్చినాను. ఇక్కడ ఆకుల లలిత రాఘవేంద్ర ఫౌండేషన్ వాళ్ళ దగ్గర ఫ్రీ కోచింగ్ నేర్చుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళు కావాల్సిన స్కిల్స్ మనకు ఉచితంగా నేర్పిస్తారు కాబట్టి ఎంఎస్ ఆఫీస్, పైథాన్ అలాంటివన్నీ నేను నేర్చుకున్నాను.
ఇళ్ళనే ఫిజియోథెరపీ.
కాబట్టి మీరు కూడా దీన్ని యూజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఫ్యాకల్టీ కూడా బాగుంది. ఇదంతా అరేంజ్ చేసింది ఆకుల లలిత రాఘవేంద్ర ఫౌండేషన్ వాళ్ళు కాబట్టి వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మేడం గారు మేడం గారికి కృతజ్ఞతలు.
ఇక్కడ ఆకుల లలిత రాఘవేంద్ర ఫౌండేషన్లో ఉచిత కంప్యూటర్ కోర్సుని నేర్పించడం జరుగుతుంది. మా మేడం ద్వారా మాకు ఫోర్ మంత్స్ కోచింగ్ కోచింగ్ ఉంటుంది. దాని తర్వాత ఉచ్ ఫోర్ మంత్స్ కంప్యూటర్ కోచింగ్ ఉంటుంది. దాని తర్వాత మాకు ఉచితంగానే ఉద్యోగ అవకాశాలు కూడా లలిత మేడం ద్వారా మాకు ఇప్పించడం జరుగుతుంది. కేవలం అమ్మాయిలకు మాత్రమే కాదు, అబ్బాయిలకు అమ్మాయిలకు కలిపి అందరికీ కలిపి ఉచిత కోర్సు కంప్యూటర్ కోర్సు నేర్పించడం జరుగుతుంది. కోర్సు మాత్రమే కాకుండా మిగతా యాక్టివిటీస్, గేమ్స్ కానీ స్పోర్ట్స్ అలాంటివి అన్నీ కూడా జరిపిస్తారు. ఇంకంటేనేమో మేడం గారికి కృతజ్ఞతలు. మాకందరికీ ఇటువంటి అవకాశాన్ని కల్పించడం వలన పేద మరియు నిరుపేదలైనటువంటి విద్యా విద్యార్థులందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీగా మేము కోరుకుంటున్నాం.
రాఘవేంద్ర ఫౌండేషన్లో ఫ్యాకల్టీ కమ్ అడ్మినిస్ట్రేషన్గా వర్క్ చేస్తున్నాను. ఈ సంస్థ స్టార్ట్ అయ్యి మన నిజామాబాద్ జిల్లాలో సంవత్సరం దాటిపోయింది. మా దగ్గర కంప్యూటర్ కోర్సు, ఐటీకి సంబంధించిన పైథాను, స్పోకెన్ ఇంగ్లీషు, ఇంకా ఇంటర్వ్యూ స్కిల్స్ నేర్పిస్తామండి. ప్రతి ఒక్కరికి ఇది నాలుగు నెలలు ఫ్రీ కోచింగ్ ఉంటుంది. మా ఆకులలిత మేడం రాఘవేంద్ర సార్ వల్ల ఇది ఫ్రీ కోచింగు. ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు అమ్మాయిలు అబ్బాయిలు ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఎవరున్నా కానీ ఈ కోర్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే నేర్చుకున్న ద్వారా బయట జాబ్స్కి కానీ, అంటే మనకిప్పుడు ప్రస్తుతం సొసైటీలో ఖచ్చితంగా కంప్యూటర్ కోర్స్ కావాల్సి ఉంది. కాబట్టి స్కిల్స్ లేకపోతే ఏ జాబ్కి కూడా మనం అనర్హులం. కాబట్టి ఖచ్చితంగా ఈ కోర్స్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఓన్లీ కోర్సే కాకుండా ఇంకా అదర్ యాక్టివిటీస్, గేమ్స్ కండక్ట్ చేస్తాము. సంక్రాంతికి రా ముగ్గుల పోటీలు కండక్ట్ చేస్తాము. రిపబ్లిక్ డే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అనేది ఇక్కడ మా మేడం ఆధ్వర్యంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సద్వినియోగాన్ని ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇలాంటి సదవకాశాన్ని కల్పించినందుకు మా ఆకులలిత మేడం రాఘవేందర్ సార్కి చాలా చాలా మా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు.